Hi, hello, నమస్తే, welcome to my channel Bhavika Cheshvika. ఈరోజైతే ఒక సూపర్ drink తో మీ ముందుకు వచ్చేసానండి. దీనివల్ల అయితే మనం రోజు తాగితే కనుక బెల్లీ ఫ్యాట్ కూడా చాలా తగ్గుతుంది. ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్ ఒక గ్లాస్ తీసుకున్నాను. దానిలోకి ఎవ్రీ మార్నింగ్ చాలా చక్కగా ఇలా చేసుకుని తాగితే చాలా రిజల్ట్ వస్తుందండి. నేను 1 అవర్ నానబెట్టుకున్న సబ్జా గింజల్ని 2 స్పూన్స్ వేసుకున్నాను. ఒకసారి మీరు ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. దానిలోకి 2 స్పూన్స్ హనీ వేసుకుంటున్నాను. చూసారు కదా, 2 స్పూన్స్ వేసుకున్నాను. చక్కగా 1-2 మంత్స్ అలా చేస్తే బెల్లీ ఫ్యాట్ చాలా వరకు తగ్గుతుందండి. దీనిలోకి కొంచెం పుదీనా వేసుకున్నాను. ఎవ్రీ మార్నింగ్ లెగవగానే బ్రష్ చేసుకుని ఇవి తాగితే చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చూసారు కదా, ఆ హనీ అన్నీ కలిసేలాగా ఒకసారి స్పూన్తో ఇలా తిప్పుకోవాలి. నెక్స్ట్ అలానే మా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు దానిలోకి నేను వాటర్ పోసుకుంటున్నాను. వాటర్ పోసుకున్న తర్వాత ఇప్పుడు బాగా తిప్పుకోవాలి. అప్పుడు హనీ అవన్నీ కూడా వాటర్లో కలుస్తాయి కదా. చూసారు కదా, ఇప్పుడు మనం చిటికెడు సాల్ట్, కొంచెం సాల్ట్ వేసుకున్నాను. చూసారు కదా, మా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తాగుతారండి దీన్ని. సబ్జా గింజలు అంటే మా పిల్లలకు చాలా ఇష్టం అన్నమాట. రోజు ఇలా చేసిస్తాను నేనైతే. పిల్లలు పెద్దవాళ్ళు ఎవరైనా తాగొచ్చు ఇది. చూసారు కదా, ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం లెమన్ పిండుకుందాము. నిమ్మకాయ ఒక స్పూన్ పిండుకున్నాను. దాన్ని కూడా బాగా తిప్పుకోవాలి, కలిసేలా తిప్పుకోవాలి. అంతేనండి, చాలా హెల్దీ అయిన sabja గింజలతో drink అయితే రెడీ అయిపోయింది. ఇది ఎవ్రీ మార్నింగ్ తాగడం వల్ల పొట్ట అయితే చాలా తగ్గుతుంది. Okay friends, thanks for watching.